1992లో బొమ్మకల్ గ్రామ శివారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు 724లో 30 మందికి పట్టాలు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. మరియు దీనికి మోకా చూపించలేదంటూ ఈరోజు కరీంనగర్ ప్రజావాణికి వచ్చి వారు దరఖాస్తు ఇవ్వడం జరిగింది. అసలు ఏంటి వివరాలు అనేది తెలుసుకుందాం వారి మాటలు. అసలు ఏం జరిగిందన్న, ఎంత కేటాయించారు, ఎంతమందికి కేటాయించడం జరిగింది, ఏంటి ఆ వివరాలు?
నా పేరు గాలిపల్లి శ్రీనివాస్, నేను MRPS Karimnagar జిల్లా అధ్యక్షుడిని. మా బొమ్మకల్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు చాలా వరకు అన్యక్రాంతమవుతున్నాయి. ఇప్పుడు అందులో భాగంగా ఈ 1992లో 724 అనే 724 సర్వే నెంబర్లో 30 మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. 30 మందికి పట్టాలు ఇచ్చి మ్యాప్లో పట్టా నెంబర్లు కూడా వేశారు. నెంబర్లు వేసి అక్కడికి ఎవరైతే పట్టాలు ఇచ్చిన వాళ్ళు పోతే అక్కడ ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానీ వాళ్ళు ఇక్కడ ఈ జాగా మీకు అలాట్ చేయలేదు, మీకు ఇది మీకు రాదని చెప్పి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి అక్కడి నుంచి వెళ్ళగొట్టడం జరిగింది. ఇదేంటని చెప్పి ఈసీలో తీయడం జరిగితే ఈసీలో వేరే వాళ్ళకు వేరే వాళ్ళ పేర్లు రావడం, వాళ్ళతో క్రయ విక్రయాలు జరగడం, ఇక అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బంది కానీ మరి అక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ అప్పటి సర్పంచ్ గారు కానీ వీళ్ళందరూ ఒక టీమ్గా ఏర్పడి ఎక్కడెక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయో ఈ రెవెన్యూ అధికారులు, ఆర్డీఓ అధికారులు అండదండలతో కలిసి చాలా రకాల గవర్నమెంట్ ఆస్తులను కొల్లగొడుతూ వారికి పేదలకు ఇచ్చిన ఆస్తులను కూడా లాక్కున్నారు. లాక్కొని ఇప్పటి వరకు పలుమార్లు రెవెన్యూ అప్పటి నుంచి 28 సంవత్సరాలు, దాదాపు 20 సంవత్సరాల పైన అయిపోతుంది. మేము కొన్ని వందల సార్లు దళ సంఘాల తరపున ఎన్నోసార్లు ఎన్నో ఫిర్యాదులు ఇచ్చినా కూడా వాళ్ళ అధికారుల అండదండలతోనే దాన్ని పరిష్కారం కాకుండా అడ్డుకుంటారు. మేము ఇట్లా దరఖాస్తులు ఇచ్చుడు, వాళ్ళు ఇక్కడ అధికారులతో అడ్డుకోవడం జరుగుతుంది. అలాగే మళ్ళా అంటే అడ్డుకుంటూ వాళ్ళకి ఇప్పటి వరకు
అంటే ఎవరు అడ్డుకుంటున్నారు, దాన్ని ఎవరు కబ్జాలో ఉన్నారు?
ఇప్పుడు ప్రజెంట్ అక్కడ ఈ 724 సర్వే నెంబర్లో బిల్డింగ్లు అయినాయి. అక్కడ దాన్ని అప్పుడున్న సర్పంచ్ కానీ
మళ్ళీ ఇది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు కేటాయించారు అంటున్నావా?
అవునండి, అది మాకు కేటాయించిన భూమే. కాకపోతే వాళ్ళను అక్కడికి ఈ పట్టాలు చెల్లవని, అక్కడున్న ఈ పట్టాలు నడవయని అధికారులతో చెప్పించుకుంటూ అప్పుడు ఇచ్చిన అధికారులను ఇది కాదు, గవర్నమెంట్ చేంజ్ అయిన కొద్దీ వాళ్ళను ఈ పట్టాలు చెల్లవనుకుంటా అక్కడికి వచ్చిన లబ్ధిదారులను భయపెట్టి పంపించడం, వాళ్ళు వచ్చి మేము ఇక్కడ కంప్లైంట్ ఇక్కడ ఇవ్వడం, మాకు ఇచ్చారు కదా పట్టాలు, ఇవి ఎందుకు చెల్లయి, ప్రభుత్వాలు చేంజ్ అయిన కొద్దీ అధికారులు చేంజ్ అయిన కొద్దీ వాళ్ళు ముప్పు తిప్పలు పెట్టి తింపడమే జరుగుతుంది. దీన్ని మేము హైదరాబాద్లో హెచ్ఆర్సీలో కూడా 10 మార్లు కంప్లైంట్ కూడా చేసినాము. కానీ అది ఇప్పటికి కూడా పరిష్కారం అవ్వట్లేదు. ఇప్పుడైనా ఇప్పుడు ఉన్న ప్రజెంట్ గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వంలో అయినా ప్రజాపాలన అయినా ఇప్పుడున్న ప్రభుత్వం అయినా దీన్ని చర్య తీసుకొని ఇప్పుడు ఈ కలెక్టర్ గారైనా
ఇప్పుడు ఈ 724 అనేది మొత్తం ప్రభుత్వ భూమి. సో ఇది మీకు మోకా చూపించలేదు సరే, మరి వాళ్ళకి ఎవరు మోకా చూపించారు?
వాళ్ళకి అధికారులే, వాళ్ళ చేతిలో కానీ కదా. ఇప్పుడు నేను అధికారం అయితే నా చేతిలో పని, నా రెవెన్యూ నా చేతిలో పని.
అంటే ఒక ప్రభుత్వ భూమి ఇష్టం వచ్చినట్టుగా కేటాయించిన అయితే కుదరదు, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది.
అవును, ఆ ప్రొసీజర్ ఏంటంటే ఇప్పుడు ఒక ప్రొసీజర్ ఒక అధికారికే తెలుస్తుంది. ఈ భూమి ఒక ప్రభుత్వ భూమిని ఎట్లా కాజేయాలనేది ఒక గ్రామ పంచాయతీ సర్పంచ్కి తెలుస్తుంది, రెవెన్యూ అధికారి తెలుస్తుంది. దీన్ని ఎట్లా కాజేసుడు వాళ్ళ చేతిలో పని అండి. ఇప్పుడు మనం గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, వాళ్ళ అధికారం పట్టే పథకాలు ప్రవేశాలు ఇప్పుడు నెక్స్ట్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే అవి వీళ్ళ చెల్లే కదా. ఇప్పుడు అలాగనే వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి నచ్చిన విధంగా రెవెన్యూను, ఆర్డీఓను, కలెక్టర్లను, గ్రామ పంచాయతీ సిబ్బందిని మలుచుకొని ఆ ప్రభుత్వ భూములు ఎలా దాన్ని కాజేయాలో ఆ విధంగా చేశారు వాళ్ళు. దాని మీదనే కదా మేము కాంప్లైంట్ చేసాం.
ఇప్పుడు మీరు ప్రధానంగా ఏం కోరుకుంటున్నారు?
మేము ప్రధాన డిమాండ్ ఏవైతే మీరు ఇచ్చిన పట్టాలు 92లో ఇచ్చిన పట్టాలు మీరే ఇచ్చారు, అవి పట్టాలు తప్పుడు పట్టాలా, రాంగ్ పట్టాలా? ఆ పట్టాలు ఏంటి అసలు, ఎందుకు ఇచ్చారు ఆ పేదలకు? ఆ పట్టాలు ఇచ్చి కూడా దాన్ని ఎందుకు మోక చూపిస్తలేరు? వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి ఇల్లు లేని వాళ్ళకు పట్టాలు ఇచ్చారు. వాళ్ళ తక్షణమే ఆ పట్టాలు ఎక్కడైతే ఇచ్చారో అదే ప్లేస్లో ఆ సర్వే నెంబర్ వేసి ఆ పట్టా నెంబర్ వేసారు. అల్లనే ఆ మ్యాప్ కూడా పెట్టినాము. ఆ మ్యాప్లో వాళ్ళకి అలాట్మెంట్ చేయాలి, ఎంబడే అలాట్మెంట్ వాళ్ళకి చేసి వాళ్ళకి తత్వరమైన న్యాయం కావాలని.